జే ఫిల్మ్స్ నిర్మాణ సారథ్యంలో ఏబి రెడ్డి గారి నిర్మాతగా వ్యవహరిస్తున్న చిత్రం జైత్రయాత్ర. దీనికి దర్శకత్వంగా శివవర్మ గారు దర్శకత్వం వహిస్తున్నారు. అట్లాగనే రైటర్గా సుబ్బు, మరి ఇతర సీనియర్ మోస్ట్ టెక్నీషియన్స్తో ఈ చిత్రాన్ని ఈరోజు ongole mla balineni Srinivasa Reddy గారి గృహంలో వారి తనయుడు ప్రణీత్ రెడ్డి గారి ముహూర్తపు షాట్తో ప్రారంభించడం జరిగింది. ముహూర్తపు షాట్కు సీనియర్ మోస్ట్ ఫైట్ మాస్టర్ మరియు డైరెక్టర్ అయినటువంటి విక్కీ మాస్టర్ గారు మొదటి షాట్కు దర్శకత్వ పర్యవేక్షణ బాధ్యతలు నిర్వహించారు. మరి ఈ చిత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విభజన ముందు రాజశేఖర్ రెడ్డి గారి పరిపాలన, ఆయన మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాదయాత్రలో ఆయన అనుభవాలు, ప్రజల నుంచి వచ్చినటువంటి అనుభూతులు లేదా వారి యొక్క పరిస్థితుల్ని అవగాహన చేసుకున్నటువంటి పరిస్థితి తదితర అంశాలన్నీ కూడా ఈ చిత్రంలో పొందుపరిచి, మరి ఆ తర్వాత సీఎంగా ఆయన ఆంధ్రదేశాన్ని పరిపాలించినటువంటి పరిస్థితులు, నవరత్నాలు, ప్రజలకు ఎంతవరకు ఆయన పరిపాలన వెళ్ళింది, ప్రజలు ఎలా సహకరించారు అనేటువంటి తదితర అంశాలను ఈ చిత్రంలో కథాంశంగా తీసుకొని ముఖ్య ఘట్టాలన్నింటినీ కూడా కూర్చుకొని ఈ చిత్రాన్ని తీయటానికి జే ఫిల్మ్స్ ప్రయత్నం సాగిస్తుంది. మరి ఈ చిత్రంలో యంగ్ నటీనటులు సో తోషి గారు, అలాగనే రమేష్ గారు సహనటులుగా ఉన్నారు. అలాగనే ఈ చిత్రానికి లిరిక్స్ గయాజ్ గారు, సీనియర్ మోస్ట్ లిరిక్స్ రైటరు, వీరు సహకరించడం జరుగుతుంది. మరి అనేకమైనటువంటి అంశాలని ఈ చిత్రంలో పొందుపరిచి ఇటు రాజకీయంగానే కాకుండా కమర్షియల్ ఆస్పెక్ట్లో కూడా ఈ చిత్రాన్ని ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలనేది నిర్వహణ సంస్థ యొక్క ప్రయత్నం. మరి మా ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాం. అట్లానే దీనిలో ముఖ్యంగా లీడ్ రోలు నేను చేయటం జరుగుతుంది. నా పేరు వైఎస్ దిగ్విజయ్ అండి. నాకు మొదటి ప్రయత్నంగా మరి జే ఫిల్మ్స్ నిర్మాత ఏబి రెడ్డి గారు నన్ను ఎంపిక చేసుకోవడం, అట్లనే డైరెక్టర్స్ కానీ మరి నాకు ఈ అవకాశాన్ని ఇవ్వటం జరిగింది. ఈ మీడియా మిత్రుల ముందు ఈ సభాపక్షంగా ఈ సీనియర్ నటీనటులకి, విక్కీ మాస్టర్ గారికి, అలాగే భాషా గారికి, మిత్రుడు, డైరెక్టర్కి, నిర్మాతలకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ప్రజల ముందుకి మరికొద్ది కాలంలో ఈ చిత్రాన్ని మేము తీసుకురావడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ చిత్రాన్ని చూసి ఆశీర్వదించి మాకందరికీ కూడా మంచి భవిష్యత్తును ఇవ్వాలని, మీ మనసుల్లో మమ్మల్ని ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు జే ఫిలిమ్స్ నేతృత్వంలో ఒంగోలు పట్టణంలో మాజీ మంత్రివర్యులు balineni శ్రీనివాసరెడ్డి గారి గృహంలో వారి తనయులు ప్రణీత్ రెడ్డి గారు క్లాప్ కొట్టారు. ఈ చిత్రంలో అనేక మంది వర్ధమాన నటీనటులందరూ కూడా దీంట్లో యాక్ట్ చేస్తూ ఉన్నారు. నేను ముఖ్యంగా ఈ సినిమాకి లిరిక్ రైటర్గా పనిచేస్తూ ఉన్నాను. అద్భుతమైన పాటలు వచ్చాయి. ఒక పాట అయితే చరిత్రలో నిలిచిపోయే పాట. ఆ పాట అద్భుతంగా తీర్చిదిద్దేందుకు మరి మా మ్యూజిక్ డైరెక్టర్ గారు, సింగరు ప్లస్ మా డైరెక్టర్ గారు శివరాం గారు దీన్ని ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి ప్రారంభమైనటువంటి షూటింగు ఆంధ్రప్రదేశ్లో పలు ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంటుంది విక్కీ మాస్టర్ గారి నేతృత్వంలో. ముఖ్యంగా ఈ సినిమాకి ముఖ్యమైనటువంటి ప్లానింగ్ యాక్షన్ మొత్తం కూడా senior fight master and director Vicky master గారు చాలా కష్టపడి ఇష్టపడి ఆయన మమ్మల్ని అందరినీ ఈ చిత్రంలో నటింపజేసేటందుకు ప్రయత్నం చేశారు. అదేవిధంగా బాషా గారు ఈ చిత్రంలో అన్ని పాటలు నాకు అవకాశం ఇవ్వటం అనేది నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. దిగ్విజయ్ గారు మంచి క్యారెక్టర్ చేస్తున్నారు. జగనన్న క్యారెక్టరు అద్భుతమైనటువంటి పాత్ర ఇది. ఇది ఆయన చెప్పినట్టుగానే కమర్షియల్ ఆస్పెక్ట్ కూడా అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం సామాజిక సమకాలీన రాజకీయాలకి అద్దం పట్టే విధంగా ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా ప్రజల ముందుకు తీసుకొచ్చే విధంగా ఈ జైత్రయాత్ర మూవీని ప్రజల వద్దకి తీసుకొస్తున్నారు. ఏబి రెడ్డి గారు నిజంగా ఆయనకి చాలా కృతజ్ఞతలు. చాలా గట్స్ ఉండాలి ఈ మూవీ చేయాలంటే. ఇది ఒక రాజకీయ చిత్రం, ఎక్కడ కూడా హట్టు కాకుండా జరిగినటువంటి వాస్తవాలని జనంలో తీసుకెళ్లే ప్రయత్నంలో మేమందరం సక్సెస్ అవుతామనేది మా నమ్మకం. ఈ నమ్మకాన్ని మీడియా మిత్రులు మరింత ప్రమోట్ చేసి ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.
నా పేరు తోషి. జైత్రయాత్ర ఈ సినిమాలో నేను ఒక ఇంపార్టెంట్ రోల్ చేయబోతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ప్రొడ్యూసర్ గారికి నా ధన్యవాదాలు. అలాగే విక్కీ మాస్టర్ నన్ను ఈ రోల్కి ప్రమోట్ చేశారు. దానికి నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. ఇలాగే ఈ సినిమాలో నాకు ఇచ్చిన రోల్కి నేను న్యాయం చేస్తానని నమ్ముతున్నాను. మీ సపోర్ట్ కోసం ఆశిస్తున్నాను. Thank you.
అతి ముఖ్యమైన రోజు అంటే ఏంటంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలిచిపోయిన మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఈరోజు. ఈ బర్త్డే సందర్భంగా జే ఫిల్మ్స్ వారు జైత్రయాత్ర అనే మూవీని ఏబి రెడ్డి గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. అలానే డైరెక్టర్గా శివరాం గారు, మా గురువు గారు senior fight master Vicky master గారి పర్యవేక్షణలో ఈ మూవీ రూపుదిద్దుకుంటుంది. ఈ జైత్రయాత్ర అనేది జగన్ గారు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఎన్ని బాధలు పడతా ఆయన సీఎం అయ్యారు. అలానే నవరత్నాలు అనే పథకాలు పెట్టి ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లో ఎలా నిలిచిపోయాడు, మళ్ళీ నెక్స్ట్ టర్మ్ ఆయన సీఎం అవడానికి ఏ విధంగా ఉంటుంది అనేది ప్రతిదీ ఈ మూవీలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ మూవీని ఆదరించాలని, అలానే మీ మీడియా మిత్రులందరూ ఈ మూవీ గురించి బాగా తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వన్స్ అగైన్ జగన్మోహన్ రెడ్డి గారికి wish many more happy returns of the day.
రోజు సీఎం గారు, నేను 1400 సినిమాలు చేశాను, 12 సినిమా డైరెక్ట్ చేశాను. నా క్యారియర్లో ఫస్ట్ టైం ఒక రాజకీయ సినిమా చేస్తున్నా, అది కూడా లైవ్ విత్ కమర్షియల్ ఆస్పెక్ట్ ఉండేది. జగన్ గారి గురించి నేను బాగా విన్నాను. I mean Tamil Nadu ఉంటే కూడా ఆయన చేసే ఈ పథకాలన్నీ చూసి నేను కూడా ఇంప్రెస్ అయ్యాను. డెఫినెట్లీ ఈ సినిమాలో ఆయన చేసిన ఈ కార్యక్రమాలన్నీ ముందుకు తీసుకెళ్ళటానికి మ్యాక్సిమం ట్రై చేసి నా ఫ్రెండ్స్ భాస్కర్ రెడ్డి, భాష అందరికీ నేను సపోర్ట్ చేస్తాను. మా శిష్యులందరూ ఉన్నారు, వీళ్ళందరికీ సపోర్ట్ చేస్తాను. మీరు కూడా న్యాయం చేయండి. మన జగన్ గారికి direct many many happy returns of the day. ఆయన కలిగాలం లాంగ్ లివ్ చేయాలని కూడా దేవుణ్ణి కోరుకుంటాను. Thank you.
Cake cut చేసాము. balineni శ్రీనివాసరెడ్డి మా ఎమ్మెల్యే వారి ఇంట్లో ఫ్లాప్ కొట్టారు ప్రణతరెడ్డి గారు. శుభముహూర్తం బాగా జరిగింది. మా కళాకారులందరూ కూడా, హీరో కానీ మా మిత్రులందరూ కూడా సహకరించారు. ఈయన బర్త్డే సందర్భంగా మా ఈ జే ఫిలిమ్స్ యూనిట్ తరఫున నేను ప్రొడ్యూసర్గా దీనిలో వ్యవహరిస్తున్నాను. కానీ మన కళాకారులు, అభిమానులు, మన జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులందరూ కూడా దీంట్లో పాల్గొనాలని, వారిచ్చే ఒక సందేశాలను కూడా మీడియా మిత్రులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గురించి, జైత్రయాత్ర మూవీ గురించి బాగా రాయాలని, బాగా ప్రజలందరికీ తెలియాలని, ఆయన మళ్ళా సీఎంగా రావాలని, మన ఒంగోలు balineni శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యేగానే ఒంగోలులో రావాలని మరీ మరీ కోరుకుంటూ ఈ చిత్రాన్ని, జైత్రయాత్ర చిత్రాన్ని బాగా చేయాలనే ఆలోచనతో పట్టుదలతో చేస్తున్నాం కాబట్టి అందరికీ ఆ అభిమానం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.